రాజంపేట ఆర్ఎంబీ బంగ్లా వద్ద కరపత్రాలను ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి మాదరాజు గంగాధర్, భవన నిర్మాణ కార్మిక సంఘ జిల్లా అధ్యక్షులు గాలిచంద్ర, సివిల్ సప్లై హమాలీ వర్కర్లు యూనియన్ నాయకులు సూరి, ఏఐటీయూసీ రాజంపేట పట్టణ కార్యదర్శి ఈ సికిందర్లు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో సంపద సృష్టిస్తున్న కార్మికుల ప్రభుత్వ విధానాల వల్ల తమ హక్కుల గురించి మాట్లాడుతూ దేశంలో కార్మిక వర్గం విపత్కర పరిస్థితుల్లో చిక్కుకొని ఉన్నారని, 4 లేబర్ కోడ్లతో కార్మిక వర్గం నడ్డి విరిస్తే ప్రయత్నాలను కేంద్ర ప్రభుత్వం చేస్తుందన్నారు. కార్మిక హక్కులను కాలరాసేందుకే కార్మిక చట్టాలను తుంగలో తొక్కి లేబర్ కోడ్లను తెర మీదకు తెచ్చారన్నారు. 3 నల్ల చట్టాలకు వ్యతిరేకంగా రైతాంగం 14 మాసాల పాటు స్ఫూర్తిదాయకమైన ఉద్యమాన్ని చేపట్టడంతో తలొగ్గిన ప్రధాని నరేంద్ర మోదీ 3 చట్టాలను రద్దు చేస్తామని చెప్పి రైతాంగానికి హామీ ఇచ్చి అధికారం చేపట్టి 3 చట్టాల రద్దు తీసుకు మాత్రం చర్యలు చేపట్టడంలో విఫలమయ్యారన్నారు. రైతన్నకి సంబంధించి 3 నల్ల చట్టాలు రద్దు చేయాలని, కార్మికులకు సంబంధించిన 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని డిమాండ్ చేసి నెల 26వ తేదీన దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కార్యాలయాల వద్ద రైతు కార్మిక వర్గ ఆందోళనకు దిగుతున్న సిద్ధమవుతున్నారని ఈ కార్యక్రమంలో ఆయా వర్గాల ప్రజానికం పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాగేంద్ర, నాగరాజు, నరసింహులు, నరసయ్య, మహేష్, రమణయ్య, భవన నిర్మాణ కార్మికులు, హమాలీ కార్మికులు పాల్గొన్నారు.
మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, పోరాటం చేస్తే మన సంక్షేమ చట్టం అమలు అవుతుంది. అసెంబ్లీలో కానీ ప్రస్తావన వచ్చింది కాబట్టి దీన్ని అమలు చేసే దిశగా జరుగుతూ ఉంది. కాబట్టి పోరాటం ఉధృతం చేస్తే మన కార్మికులకి చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. కాబట్టి కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. కామ్రేడ్, ఈరోజు మనం ఏఐటీయూసీ యూనియన్గా ఆంధ్రప్రదేశ్లోని 26 జిల్లాల్లో కూడా.